హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చూడండి నా వీడియో కష్టాలు నేనే తీసుకుంటున్నాను. ఇటు అటు సర్ది పెట్టుకోవడం పెట్టుకోవడమే సరిపోతుంది. ఇంకా చాలా కొంచెం తిప్పలే పడుతున్నాను, పర్లేదు, అయినా అందులోనే ఇష్టం ఉంది. ఏదైనా కష్టపడితేనే కదా ఫ్రెండ్స్ వచ్చేది, అందుకని చెప్పి ఇంకా నా వీడియో తిప్పలు నేను పడుతున్నా. ఇప్పుడైతే నేను అక్కడ సెల్ఫ్లో సెట్ చేసుకున్నా, ఒక డబ్బా పైన సెట్ చేసుకొని ఇప్పుడైతే చూడండి సొరకాయ అయితే పీల్ తీస్తున్నాను. బాగా ఇది శుభ్రంగా నీట్గా కడిగి తీసుకోవాలి. పీల్ తీసుకున్నాకనైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు, ముందు కూడా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మార్కెట్ నుంచి తెస్తాం కదా, ఎంత శుభ్రంగా ఉంటే అంత బాగుంటుంది, హెల్త్కు మనకే మంచిది కదా. సీజన్తో పాటు అన్ని జబ్బులు కూడా మనకు వెంటబడుతూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడైతే మనం అది శుభ్రంగా పీల్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయ వాటిని కూడా తీసుకొని తొడాలు తీసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ తొక్క పొట్టు తీసుకొని మంచిగా నీట్గా శుభ్రంగా కడిగి ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. అవైతే ఇక మన ఇష్టం, మనకు మన టేస్ట్ మనం ఎట్లా వండాలనుకుంటే హడావిడి ఉన్నప్పుడు ఎలా అయితే అలా కట్ చేసుకోవచ్చు. నేను అంత ఏం టైం అనేది ఏమి ఇది చేయను, నార్మల్గానే కట్ చేస్తూ ఉంటాను. రోజు ఎలా కట్ చేస్తానో అలాగే. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, అది కట్ చేసుకొని అది పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఇప్పుడైతే బాండీ పెట్టేసుకున్నా స్టవ్ వెలిగించి. ఇప్పుడు అందులో అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయితే నేను ఇది ఓన్లీ కర్రీ ఫ్రై అన్నమాట, ఇక ఆ వాటర్ అనేది ఏం యూజ్ చేయను, అందుకని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసిన. ఆయిల్ హీట్ కాగానే దాంట్లో ఇప్పుడు మనము ఇందాక కట్ చేసుకున్నాం కదా సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చూపించాను చూడండి, కడి అక్కడైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది, అందులో జీలకర్ర, ఆవాలు వేసిన, అది చిటపటలాడంగానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసిన, అందులో సాల్ట్ కూడా వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రీకి సరిపడా వేసిన ఇక్కడనే. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన, బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో మనము కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను కరివేపాకు కూడా వేసేసిన. అది బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసిన కర్రీకి సరిపడా. పసుపు అయితే మన్ మంచిగా బాగుంటుంది కలర్ అయితే, ఎందుకంటే మన ఇంట్లోదే. నేనైతే అప్పుడు సమ్మర్లో బాగా ఎండబెట్టేసుకొని పసుపు కొమ్ములు మిల్లు కాడించుకున్నాను అనమాట. ఇప్పుడైతే అది ఫ్రై అయిన తర్వాత దాంట్లో సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా తొందరగా కుక్ అవుతుంది. అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే సరిపోతుంది. చూడండి అలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు అట్లా మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇంకొంచెం ఉడకాలి, ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంది అని చెప్పేసి నేను మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని మళ్ళీ చూడండి ఇప్పుడైతే ఉడికిపోయింది. వాటర్ చూడండి ఇలా వచ్చేస్తుందో, పైకి ఆయిల్ అనేది తేలుతుంది. ఇప్పుడు మనం దాంట్లో కొత్తిమీర అనేది వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇంకా బాగా కలిపేసుకొని మనమైతే ఇంకా తీసేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా వెరైటీస్ కూడా చేయొచ్చు దీంతో. త్వరలో నేను అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి అబ్బా కొంచెం. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు, చేసుకోబోయే వాళ్ళకి చాలా చాలా.